పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని విషయాలు మనం గమనిద్దాం. ఒక్క వచనాన్ని చూడండి. యెహోషువ గ్రంథము పదకొండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూడండి. అయితే యెహోషువ హాసోరును కాల్చివేసును గాని మెట్టల మీద కట్టబడి ఉన్న పట్టణములను ఇశ్రాయేలు కాల్చివేయలేదు. ఆ లాస్ట్ రెండు అక్షరాలు చదువుదామా? ఏమన్నదండి? లేదు. ఈరోజు నేను మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే, లేదులో చేదు ఉంది. చేదు అంటే మీకు తెలుసు కదా, మీ అందరికీ బాగా తెలుసు చేదు అంటే ఏంటో. ఒకవేళ వేపాకు తింటే తీయగా ఉంటుందా లేకపోతే చేదుగా ఉంటుందండి? చేదుగా ఉంటుంది. అవును, లేదు లేదనే మాట మనం గమనిద్దాం. ఒకసారి నేను శామ్యూల్ పాస్టర్ గారితో నేను కూర్చొని ఉన్నాను. శామ్యూల్ పాస్టర్ గారితో కూర్చొని ఉన్నప్పుడు ఒక సంపన్నురాలు ఆయన దగ్గరికి వచ్చింది. వచ్చి వచ్చినప్పుడు పాస్టర్ గారు ఒక పెద్ద మందిరం నిర్మిస్తూ ఉన్నాడు. నిర్మిస్తూ ఉన్నప్పుడు పాస్టర్ గారు అన్నారు, ఒక లక్ష రూపాయలైనా మీరు ఇవ్వండి అని ఆ సంపన్నురాలతో, ఆ రిచ్ లేడీతో పాస్టర్ గారు అన్నారు. అంటే ఆమన్నది, నా దగ్గర లేవు పాస్టర్ గారు అని చెప్పింది. పాస్టర్ గారికి కొంచెం కోపం అనిపించింది. ఆమె దగ్గర బాగా డబ్బు ఉందని పాస్టర్ గారు తెలుసు. రెండు మూడు విల్లాస్ ఉన్నాయి ఆమెకి, మంచి పొలాలు కూడా ఉన్నాయి ఆమెకు, సంపన్నురాలు. అలాగనే పిల్లలు విదేశాల్లో చదువుతున్నారు, కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు. అప్పుడు పాస్టర్ గారు ఏమన్నారంటే, లేదు అంటే అస్సలే దేవుడు ఏం లేకుండా చేస్తాడు అని అన్నాడు. అయ్యో పాస్టర్ గారు, మీరు అలా దీవించకండి దయచేసి, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందో చూసి నేను మీకు డబ్బు పంపిస్తానన్నది. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. లేదు అనే మాట మన నోట్లో నుంచి రాకూడదు. లేదు అనొద్దు, డబ్బు లేదనొద్దు. ఎందుకంటే నీ మాటకు శక్తి ఉంది. చూద్దాం, తర్వాత చూద్దాం, వీలైతే చూద్దాం అనాలి. కానీ లేదు ఆ చెప్దామా, ఏమనొద్దండి, లేదు అనే మాట అనొద్దు. ఆ దశం భాగం ఇవ్వలేదంటే లేదు అని అనొద్దని మనం చేస్తూ ఉన్నాను. లేదు అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే యెహోషువ హాసోరును కాల్చివేసును కానీ మెట్టల మీద కట్టబడి ఉన్న పట్టణములను ఇశ్రాయేలు కాల్చివేయలేదు అని చూస్తున్నాం. మెట్టల మీద, ఇసుక దిబ్బల మీద ఉన్నటువంటి పట్టణాలను వాళ్ళు కాల్చివేయలేదు అని బైబిల్లో చూస్తున్నాం. దేవుడు కాల్చివేయమని యెహోషువకు చెప్పాడు. మోషే చనిపోయిన తర్వాత యెహోషువకు చెప్పాడు. యెహోషువ కాల్చివేయలేదు. దేవుని సేవకులు చేసినటువంటి తప్పిదంగా ఇది ఉందని మనం నేర్చుకుంటున్నాం. ఇది మొదటి లేదు, ఆ లేదులో చేదు ఉంది. వాళ్ళు ఆ కట్టడాలు తీసివేయనందువలన ఏం జరిగిందో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. లేదులో ఉన్నటువంటి చేదు మూడు నాలుగు విషయాలు మనం చూద్దాం. ఇశ్రాయేలు కాల్చివేయలేదు, మొదటి విషయం. ఇశ్రాయేలీలు కాల్చివేయలేదు. దిబ్బల మీద ఉన్నటువంటి పట్టణాలను వారు కాల్చివేయలేదు. ఇసుక తిన్నెల మీద ఉన్నటువంటి ఆ పట్టణాలను వారు కాల్చివేయలేదు. రెండో విషయాన్ని మనం చూద్దాం. యెహోషువ పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఇశ్రాయేలు దేశమందు అనాకీయుల్లో ఎవరునూ మిగిలి ఉండలేదు, గాజాలోను గాతులోను అష్డోదులోను మాత్రమే కొందరు మిగిలి ఉండిరి అని బైబిల్లో చూస్తున్నాం. ఇక్కడ గమనించారా? మళ్ళీ ఆ యెహోషువ రెండవ తప్పిదం చేశాడు. దైవజనుడైనటువంటి యెహోషువ రెండవ పొరపాటు చేశారు. ఇక్కడ మీరు గమనించండి, మరి సర్దారులు ఫిలిష్తీయులకి ఎన్ని పట్టణాలు ఉన్నాయి? ఐదు పట్టణాలు ఉన్నాయి. చెప్దామండి, ఎన్ని పట్టణాలు? ఐదు పట్టణాలు. వారిని సర్దారులు అని పిలిచారు. ఈ ఫిలిష్తీయులు ఇశ్రాయేలుకు శత్రువులుగా ఉన్నారని బైబిల్ మనకు సెలవిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఐదు పట్టణాలు ఏంటంటే, ఒకటి గాజా, రాసుకునండి, ఒకటి గాజా, రెండోది అష్కోలోను, మూడవది అష్డోదు, నాలుగవది ఎక్రోను, ఐదవది గాతు. ఐదు పట్టణాలు వాళ్ళకున్నాయి. ఈ ఐదు పట్టణాలు కలిసి శాంసోను చంపాలని, ఇశ్రాయేలు మీదకి యుద్ధం రావాలని, కానీ ఈ ఐదు పట్టణాలను దేవుడు తీసేయమని యెహోషువకు చెప్పాడు. ఆ నాలమట్టం చేసేయండి, అక్కడ ఎవరు బ్రతకడానికి వీల్లేదు అని చెప్పాడు. చూసారా, గాజా ఇక్కడ మనకు కనపడతా ఉంది. మీరు టీవీలో రోజు గాజాను చూస్తున్నారు కదా, గాజా ఇక్కడ మనకి బైబిల్లో మనం చూస్తున్నాం. గాజాను తీసివేయమన్నాడు, తీసివేయలేదు. అష్డోలును తీసేయమన్నాడు, తీసివేయలేదు. అలాగనే అష్డోదును తీసేయమన్నాడు, తీసివేయలేదు. ఎక్రోనును తీసివేయమన్నాడు, తీసివేయలేదు. గాతును తీసేయమన్నాడు, తీసివేయలేదు. ఒక మూడు పట్టణాలను ఆయన అలాగనే మిగిలిచాడు. సరే, ఆ శత్రుశేషాన్ని యెహోషువ మిగిలించాడు. గమనించారా? చూడండి, రుణశేషము ఉండొద్దు అని అంటారు పెద్దవాళ్ళు. రుణశేషం అంటే అప్పుశేషం ఉండొద్దు. ఎవరికైనా అప్పు ఉంటే పూర్తిగా చెల్లించండి, పూర్తిగా చెల్లించండి. ఒక పది రూపాయలు మీరు శేషంగా అక్కడ పెట్టారనుకోండి, ఆ పది రూపాయలకి మళ్ళా మీరు ఇంకొక తొంభై రూపాయలు తెచ్చుకుంటారు, వంద రూపాయలు అవుతుంది. కనుక రుణశేషము ఉండొద్దు. అగ్నిశేషం కూడా ఉండొద్దు అని అంటారు. అగ్ని కొంచెం ఉంటే చాలు, ఏమవుతుంది? మన విశాఖపట్నంలో మీరు చూశారు కదా, ఒక చిన్న సిగరెట్ వెళ్ళి ఆ నెట్ల మీద పడినందువలన, వలల మీద పడినందువలన కొన్ని కోట్ల రూపాయల నష్టము ఆ జాలర్లకు ఏర్పడింది. మీ అందరికీ తెలుసు కదా. ఆ నిప్పు శేషము ఉండద్దు, శత్రుశేషం కూడా ఉండద్దు, రుణశేషము ఉండద్దు అని చెప్తారు. ఇక్కడ శత్రుశేషాన్ని మిగిలించాడు. ఒకటి గాజాను మిగిలించాడు. చెప్దామండి, ఏం మిగిలించాడు యెహోషువ? గాజాను మిగిలించాడు. గమనించారా? గాజాను మిగిలించినందువలన ఏమైంది? అక్కడికి శాంసన్ వెళ్ళాడు. శాంసన్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గాజాలో ఒక వేశ్యను చూచినట్లుగా బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. గాజాకు ఆయన దిగి వెళ్ళినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. శాంసోను దైవజనుడే, శాంసోను బలవంతుడే, శాంసోను అభిషక్తుడే. ఆయన దిగిపోయాడు. గాజాలో దెలీలా ఉంది, గాజాలో దెలీలా ఉంది. శాంసోను ఆ దెలీలా సెలూన్కి ఆయన వెళ్ళాడు. మామూలుగా మనం సెలూన్కి వెళితే నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు మనం చెల్లిస్తాం. ఇంటికి వస్తారు కొంతమంది మంగలి వాళ్ళు ఇంటికి వస్తారు, వాళ్ళకి కొంచెం ఎక్కువ డబ్బులు ఇస్తాం. యుఎస్ఏలో ఉన్నప్పుడు నేను మొగ సెలూన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారని కాలిఫోర్నియాలో చాలా తిరిగాను. కానీ నాకు మగవాళ్ళు ఎవరు, మంగళ వాళ్ళు కనిపించలేదు. అక్కడంతా ఆడవాళ్లే. ఇక్కడ కూడా ఒక ఆడ మనిషికి ఒక సెలూన్ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. శాంసన్ ఆ సెలూన్కి వెళ్ళాడు. ఒక రహస్యము ఆమె చెప్తా ఉంది, నీ ప్రాణం ఎక్కడ ఉంది, నీ బలం ఎక్కడ ఉంది అని అంటే ఆయన ఏమన్నాడు? నా వెంట్రుకల్లో ఉందంటే ఆమె ఒక కత్తెర తీసుకొచ్చింది, ఒక దువ్వెన తీసుకొచ్చింది. చాలా డబ్బు, ఈ ప్రపంచంలో ఎవరు ఇవ్వలేనంత డబ్బు ఈ సెలూన్కి శాంసోను ఇచ్చినట్టుగా బైబిల్లో చూస్తున్నాం. ఎంత డబ్బు అంటే శాంసోను ప్రాణము పోయేంతగా ఆ సెలూన్లో ఆయన ఉండిపోయాడు. ఆ ప్రాణాన్ని ఒక ఒక ధరగా ఆయన చెల్లించాడు. ఖైదీ అయ్యాడు. దాగోను దేవత గుడికి ఆయన తీసుకుని వెళ్ళారు. గుడ్డివాడయ్యాడు, ఆయన గుడ్డివాడయ్యాడు. తర్వాత బంధించబడ్డాడు. ఆ తర్వాత తిరగలు విసిరేవాడయ్యాడు. ఆ చెరసాల్లో ఒక దైవజనుడు ఆ మూడు విషయాలు ఆయన చెప్పాడు. ఏమనంటే, ఒకటి బ్లైండింగ్ అని అన్నాడు. అంటే మొదట గుడ్డివాణ్ణి చేశారు. గమనించారా? ఎవరైనా పోలీసు వాళ్ళు వచ్చి దొంగలు పట్టుకుంటే గుడ్డి వాళ్ళని చేయరు, ముందు బేడీలు వేస్తారు కదండి, ముందు తాళాలు వేస్తారు కదా. కానీ శాంసోన్కి ఏం చేశారు వాళ్ళు? కండ్లు తీసివేశారు. ఒకటి బ్లైండింగ్, రెండవది ఆ బైండింగ్ అంటే బంధించారు, మూడవది గ్రైండింగ్, తిరగలి విసిరేవాడు అయ్యాడు చెరసాల్లో. ఎందుకు కన్నులు తీసివేశారు అని అంటే ఆ కన్నులతో ఆయన తరచూ పాపం చేస్తూ వచ్చాడు. దేవుడు తీర్పు శాంసోన్కు వచ్చింది. గమనించారా? గాజా గాజా గురించి బైబిల్లో ఏం చూస్తున్నాం? శాంసోన్ తీసుకెళ్లారు, అక్కడ ఉండబెట్టారు, ఆయనను ఆయన సంహరించారు. ఆ పెద్ద దేవాలయాన్ని ఆయన కూల్చడం, అక్కడ చనిపోవడం, అవన్నీ మనం గమనిస్తున్నాం. గమనించారా? లేదు అనే మాట.
గాజాను వారు తీసివేయలేదు. ఒకవేళ ఆనాడు గాజాను తీసివేసి ఉంటే ఈరోజు ఈరోజు మనం వార్తల్లో చూస్తే సమస్య అనేది ఉండేది కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించారా? వారు గాజాను తీసివేయలేదు అని బైబిల్లో మనం చూస్తున్నాం. అయితే గాజా గురించి చాలాసార్లు మీరు మీ టెక్స్ట్ మెసేజెస్లో మీరు చూసి ఉండొచ్చు. గాజాను గురించి దేవుడు ఏమని చెప్పాడు? జెఫన్యా రెండు నాలుగులో చూడండి, గాజా నిర్జనమగును. నిర్జనం అంటే ప్రజలు లేకుండా అయిపోతారు అని దేవుడు చెప్పినట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఇంకా ప్రవక్తలు ఏమన్నాడు? గాజా మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా దాన్ని శిక్షింతును అని బైబిల్లో చూస్తున్నాం. గాజా యొక్క ప్రాకారముల మీద నేను అగ్నివేతును. రెండు వాగ్దానాలు మనం బైబిల్లో చూస్తున్నాం. గాజాలో వ్యభిచారము ఉంది, గాజాలో వేశ్యలు ఉన్నారు, గాజాలో ప్రాణం తీసేటటువంటి వారు ఉన్నారు. ఆ యెహోషువ చేసిన తప్పిదం వల్ల ఈరోజు కూడా గాజా ఉండిపోయింది. కానీ దేవుడు అన్నాడు, గాజా మీద నేను గాజా నేను నిర్జనం చేస్తాను, గాజా రెండు మూడు సార్లు చేసినటువంటి తప్పిదాన్ని బట్టి నేను దాన్ని శిక్షిస్తానని ఆయన సెలవిచ్చాడు. రెండవది, ఆ యెహోషువ తీసివేయని రెండవ పట్టణము మన బైబిల్లో చూసాం కదా. యెహోషువ గ్రంథం పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో గాతు గురించి చూస్తున్నాం. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నాలుగో వచనములో గాతు గురించి వ్రాయబడి ఉంది. గమనించండి, గాతు గురించి ఏం రాయబడి ఉంది మీరు బైబిల్లో చూడండి. గాతు గురించి, గాతు వాడైనా ఎవరండి? గొలియాతు. మళ్ళీ చెప్దామా? గాతు వాడైనా గొలియాతు. గమనించారా? గాజాను ఉండనిచ్చినందువలన శాంసోను ప్రాణం పోయింది. గాజాలో వేశ్య దెలీలా ఉన్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. దేవుడా దెలీలా, ఒక చిన్న ఆర్టికల్ ఒకసారి నేను రాశాను. ఆ శాంసోను ఆ తీర్మానం చేసుకోలేకపోయాడు. దేవుడా దెలీలా ఇద్దరు ఆయన ముందు ఉన్నారు. దేవుడు కావాలా, దెలీలా కావాలా? దెలీలానే కావాలి అని అనుకున్నాడు. దెలీలాతోటి ప్రాణం తీయించుకున్నాడు. తిరగలు విసిరేవాడయ్యాడని, బంధించబడ్డాడని, నేత్రాలు తీసివేయబడ్డాడు, గుడ్డివాడైపోయాడని బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఒక ఆయన ఖరీదు చెల్లించాడు. ఖరీదు ఏంటంటే తన ప్రాణము. గాతు గాతును కూడా వాళ్ళు తీసివేయలేదు. గాతు వాడైన గొలియాతు అని బైబిల్లో చూస్తున్నాం. గొలియాతు ఆజానుబాహుడు. గొలియాతు ప్రతి దినము దేవుని పిల్లల్ని దూషిస్తున్నారు. దమ్ముంటే రండి, ధైర్యం ఉంటే రండి, నాతో యుద్ధం చేయండి అని అంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది ఆ దావీదు చూచినప్పుడు దిగులు అనిపించింది. సున్నతి లేని ఈ గాజావాడేంటి మమ్మల్ని తిట్టడం అని అనుకున్నారు. యెహోషువ గాజాను గాతును తీసివేయలేదు. ఆ గాతులో నుండే ఆ ఈడు వచ్చినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఆ గ్రామంలో గాతులో బలత్కారులు ఉన్నారు, ఇశ్రాయేలుకు శత్రువులు ఉన్నారు, డేవిడ్కి వ్యతిరేకమైనటువంటి వారు ఉన్నారు, అలాగని సౌలుకి వ్యతిరేకమైనటువంటి వాళ్ళని మనం చూస్తున్నాం. దావీదు ఎన్ని రాళ్ళు ఏరుకున్నాడండి చెప్దామా? ఎన్ని రాళ్ళు? ఐదు రాళ్ళు. ఎందుకు ఐదు రాళ్ళు? నేను చాలాసార్లు మీకు చెప్పాను, ఒక రాయితో గొల్యాతును కొట్టినప్పుడు గొల్యాతు చావలేదు. రెండవ రాయి వేద్దాం అనుకున్నాడా? లేదు. మూడవ రాయి వేద్దాం అనుకున్నాడా? లేదు. నాలుగో రాయి వేద్దాం అనుకున్నాడా? లేదు. ఐదవ రాయి వేద్దాం అనుకున్నాడా? లేదు. ఆ దావీదుకు తెలుసు ఒక్క రాయితోటి గొల్యాతును చంపగలుగుతానని దావీదుకి బాగా తెలుసు. మరి ఐదు రాళ్ళు ఎందుకు ఏరుకున్నాడండి అని అంటే, ఆ ఈడికి అనగా ఈ బలవంతునికి, ఈ గొల్యాతుకి ఐదు మంది సహోదరులు ఉన్నారు. ఎంతమంది అండి? ఐదు మంది. టోటల్గా ఐదు మంది ఉన్నారు. ఒకవేళ ఆ గొల్యాతు చావకపోతే ఆ వాళ్ళ బ్రదర్ వస్తాడు, వాడి కోసమని రెండవ రాయి. ఇంకొక బ్రదర్ వస్తాడు, వాడి కోసమని మూడవ రాయి. ఇంకొక బ్రదర్ వస్తాడు, వాడి కోసమని నాలుగవ రాయి. ఐదవ రాయి ఎవరికి? ఆఖరి వాడు వస్తే వాడి కోసమని ఐదు రాళ్ళు వాళ్ళు ఏరుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేగాని సరే ఒక మాట చెప్తాను. దావీదు ముందున్నాడు, ఇట్లా ఇలా దావీదు ఉన్నాడు, ఇటువైపునేమో గొల్యాతు ఉన్నాడు. దావీదు గొలియా ఈ ఒడిసెలు తీసుకొని ఇలా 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 తిప్పి కొట్టినప్పుడు ఎక్కడ తగిలిందండి గొల్యాతుకి? నొసట. చెప్పండి, ఎక్కడ తగిలింది? నొసట. ఇక్కడ నొసటన ఎవరైనా నన్ను ఇట్లా ఇట్లా కొడితే నేను ముందుకు పడతానా, పక్కకు పడతానా, వెనక పడతానా? వెనకబడాలి. ఈడు పడ్డాడా? పడలేదు. ఎటు పడ్డాడు? ముందుకు. ఎందుకని అట్లా చెప్పారా? నేనేం చెప్తానంటే, దైవసేవకులు ఏం చెప్తారంటే, దావీదు ముందు నుండి కొట్టాడు, దేవుడు వెనక నుండి కొట్టాడు. వెనక నుండి కొడితే డిప్పకాయ అంటారు, ఏమంటారు దాన్ని, అలా కింద పడిపోయాడు. గమనించారా? దేవుడు వెనక నుండి కొ నీ నీ రాయిని ఉపయోగించు. అది చిన్నదైనా సరే, అది అరణ్య రాయి అయినా సరే, అది నదిలో ఉన్న రాయి అయినా సరే, అది గుండ్రని రాయి అయినా సరే, అది బాగా తోమబడినటువంటి రాయి అయినా సరే, దావీదు ఒక్క రాయిని వినియోగిస్తే దేవుడు తన బలమైన చేతితో గొలియాతును చంపివేశాడు. గొలియాతును చంపివేస్తే వెంటనే దావీదు ఒక ఖడ్గం తీసుకెళ్ళి ఆ గొలియాతు నరికి ఆ తల తీసుకొని వచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. రెండు పట్టణాలను యెహోషువ తీసివేయలేదు. మొదటిది గాజా, ఆ రెండవది గాతు. గాజాలో వ్యభిచారులు ఉన్నారు, దెలీలా ఉంది, ప్రాణం తీసే దెలీలా ఉంది. రెండవది గాతులో బలాఢ్యులు ఉన్నారు, బలత్కారులు ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. మూడవది అష్డోదు అనుంది. మొదటి సమూయేలు గ్రంథము మీరు చూడండి, ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము మొదటి వచనం. ఫిలిష్తీయులు దేవుని మందసమును పట్టుకొని ఎబెనెజరు నుండి అష్డోదుకు తీసుకొని వచ్చిరని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. అనగా ఆ మందసాన్ని అష్డోదు ప్రజలు దొంగిలించారు. మందసంలో ఏముందో మీరు చెప్తారండి. ధర్మశాస్త్రం ఉంది, ఆ తర్వాత అహరోను కర్ర ఉంది, ఆ తర్వాత మన్నా ఉంది. ఆ మూడు ఆ పెట్టెలో పెట్టి ఉంది, ఆ బాక్సులో ఉన్నాయి. వాళ్ళు అష్డోదు ప్రజలు దాన్ని దొంగిలించారు. గమనించారా? గాజాను వాళ్ళు తీసివేయలేదు. గాజాలో ప్రమాదకరమైన స్త్రీ ఉంది. అలాగనే గాతును యెహోషువ తీసివేయలేదు. బలత్కారులు అక్కడ డెవలప్ అయ్యారు. అనగా నక్సలైట్ లాంటి వాళ్ళు అక్కడ డెవలప్ అయ్యారు. అష్డోదును ఆ యెహోషువ తీసివేయలేదు. లేదులో ఉన్న చేదు గురించి మనం ఆలోచన చేస్తున్నాం. లేదులో ఉన్నటువంటి చేదు అష్డోదును వాళ్ళు తీసివేయలేదు. అక్కడ దొంగలు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరున్నారండి? దొంగలు. చెప్దాం, ఎవరున్నారు? దొంగలు. మందసాన్ని వాళ్ళు దొంగిలించారు. దాగోను గుడిలో వాళ్ళు పెట్టారు. ఉదయకాలమందు ఆ దాగోను గుడిలోనికి వాళ్ళు వెళ్ళినప్పుడు ఆ దేవత బోర్ల పడిపోయి ఉంది. గమనించారా? బోర్ల పడిపోయి ఉంది. గమనించండి. రెండవ దినం వెళ్ళినప్పుడు తల చేతులు నరకబడి ఉన్నాయి. ఆ దాగోను దేవత యొక్క తల చేతులు ఆ నరకబడి ఉన్నాయి, లేవు, అవి గుమ్మంలో పడి ఉన్నాయి. కనుక ఈ దినం వరకు ఆ దాగోను దేవత గుడి గుమ్మాలు ప్రజలు తొక్కరని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. గమనించారా? వాళ్ళు ఆ దొంగిలించారు. ఆ మందసమును వాళ్ళు దొంగిలించినందువలన ఎంత గొప్ప ప్రమాదము జరిగిందో మీరు చూడండి. అయితే వాళ్ళకి ఆ అద్దాన్ని మళ్ళీ ఇంకొక స్థలంలో షిఫ్ట్ చేశారు, వేరే గ్రామానికి తీసుకెళ్లారు. ఇరవై సంవత్సరాలు వాళ్ళు దాన్ని దగ్గర ఉంచుకున్నారు. అయితే గడ్డలు వచ్చాయి వాళ్ళకి, ఆ కురుపులు వచ్చాయి వాళ్ళకి, ఆ రాకూడని స్థలాలలో ప్రమాదాలు వాటిల్లాయి. అందుకోసం వాళ్ళు ఏం చేశారంటే క్రొత్త ఎద్దులను, ఆ కోడలను వాళ్ళు ఏర్పాటు చేసుకొని, బండిని ఏర్పాటు చేసుకొని దాన్ని పంపించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. గాతు వాళ్ళకి గడ్డలు వచ్చాయి. అష్డోదు వాళ్ళు ప్రమాదానికి గురయ్యారు. వాళ్ళు శకునగాండ్రను పిలిపించి ఎందుకు ఇలా జబ్బును పడుతున్నామంటే మందసము ఉన్నందువలన ఇశ్రాయేలుకి ఆ మందసాన్ని పంపించారు. సరే, మధ్యలో ఎన్నో ప్రమాదాలు జరిగాయి. దేవుడి కొందనాలు చెల్లిస్తున్నాం. దొంగలు ఉన్నారు. మూడు పట్టణాలను వారు తీసివేయ లేదు అని బైబిల్లో చూస్తున్నాం. మొదటి పట్టణం ఏంటండి? గాజా. రెండవ పట్టణము గాతు. మూడవ పట్టణము అష్డోదు అని బైబిల్లో మనం చూస్తున్నాం. దొంగలు ఉన్నారు. యెహోషువ ఆ దినం ఒకవేళ తీసివేసి ఉంటే ఈ రోజున ఈ పట్టణాలు ఉండేవి కావు. ఇంకొక లేదులో ఇంకొక చేదు ఉంది, మూడవ చేదు ఉంది. గమనిద్దామా? వాళ్ళు ఆ దిబ్బల మీద ఉన్న పట్టణాలను తీసివేయలేదు ఒకటి. రెండవది ఆ ప మూడు గాజా, ఆ గాతు, అష్డోదును వాళ్ళు తీసివేయలేదు. మూడో విషయం ఏంటంటే యేసు ప్రభు జీవించిన కాలంలో లూకా తొమ్మిదవ అధ్యాయాన్ని మీరు గమనించండి. తొమ్మిదవ అధ్యాయంలో ఒక తండ్రి వాళ్ళ పిల్లవాన్ని ప్రభు దగ్గర తీసుకొచ్చాడు తీసుకొని వచ్చాడు. ఒక్కడే ఒక్క కొడుకు. ఆ తొమ్మిదవ అధ్యాయము నలభై వచనంలో వ్రాయబడి ఉంది, అయ్యా నా కుమారునికి జబ్బు చేసింది. ఆ యేసు ప్రభుతో నాన్న మాట్లాడుతున్నాడు. గమనించారా? ఈ నాన్న చాలా మంచోడు, ఆ తన కుమారుణ్ణి ప్రభు దగ్గర తీసుకొచ్చాడు. మరి నీ కుమారుడు నీ కుమార్తెను ప్రభు దగ్గర తీసుకొస్తున్నావా? గమనించండి. ఆ సండే స్కూల్కి నువ్వు తీసుకొని వస్తున్నావా? నీ వెంట పెట్టుకొని వస్తున్నావా? లేకపోతే ఒక సెల్ ఫోన్ ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టావా? లేకపోతే ఒక ఒక టెలివిజన్ ఆన్ చేసి ఏదైనా బొమ్మలు చూసుకోమని ఇంట్లో పెట్టొచ్చావా? గమనించండి, ఈ నాన్న కొడుకును ఆ ప్రభు దగ్గరకు తీసుకొని వచ్చాడు. ముందు శిష్యుల దగ్గర తీసుకొచ్చారు. తీసుకొస్తే అప్పుడు శిష్యులు బాగు చేయలేకపోయారు. ఏంటి ఆ జబ్బు? మూర్ఛ వస్తుంది, కింద పడిపోతుంది, నిప్పులోను నీళ్ళల్లోనూ ఆ కుమారుడు పడిపోతున్నాడు, విలువిలలాడుతున్నాడు అని చెప్పారు. అయితే ఆ శిష్యుల దగ్గరికి తీసుకెళ్లారు. శిష్యులందరూ కలిసి ఆ పన్నెండు మంది ఏమీ చేయలేకపోయారు. ఆ కనీసము ఆ పిల్లవానికి నురుగు ఆ నోట్లో నుంచి బయటకు వస్తుంది, అది కూడా వాళ్ళు నివారించలేకపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ సిగ్గుపడ్డారు. ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన. సరాసరి, ప్రభువా నీ శిష్యుల దగ్గర తీసుకెళ్ళాను కానీ వాళ్ళు బాగు చేయలేదు అన్నాడు. ఏమన్నాడండి? బాగు చేయలేదు. ఆఖరి రెండు అక్షరాలు చెప్దామా? లేదు, బాగు చేయలేదు, వారి చేత కాలేదు అని అన్నారు. సరే, ప్రభు వారిని బాగు చేసి ఆ నాన్నకు అప్పగించి పంపించి వేశాడు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఒకసారి ఒంటరిగా ప్రియ ప్రభు ఉన్నప్పుడు శిష్యులందరూ ఇలాగన కూర్చొని అడిగారు, ప్రభువా నీవు ఆ రోగిని బాగు చేయగలిగావు, మేము చేయలేకపోయాం, ఎందుకని అని అడిగారు. చెప్దామండి, ఏమడిగారు? ఎందుకని చెప్దామా? ఏమడిగారు? ఎందుకని? నీలో ఉన్నదేంటి, మాలో లేనిదేంటి అని అని వారు అడిగారు. బైబిల్లో తొమ్మిది నలభైలో వారి చేత కాలేదు అని బైబిల్లో ఉంది. ఏముందండి బైబిల్లో? వాళ్ళ చేత కాలేదు అని బైబిల్లో ఉంది. దేవుడికి వందనాలు. వాళ్ళ చేత కాలేదు. అప్పుడు ప్రభు మూడు జవాబులు చెప్పాడు వాళ్ళకి. ఎన్ని జవాబులండి? మూడు. ఒకటి ప్రార్థన అని అన్నాడు. ఏమన్నాడండి? ప్రార్థన. చెప్దామా? ఏమన్నాడు? ప్రార్థన. ప్రార్థన ఉందా నీ జీవితంలో? నీ భార్యతో నీవు మాట్లాడకముందు, నీ సెల్ ఫోన్లో నీవు మాట్లాడక పూర్వము, నీ స్నేహితులతో నీవు మాట్లాడక పూర్వము ప్రార్థన చేసావా? ప్రభువా, ఇదేనా మందిరానికి వెళ్తున్నాను, నాకు మంచి పాటలు వినిపించు, మంచి వాక్యం వినిపించు, అంతేగాని సేవకులు బాగా చెప్పలేదు అని అని అనకూడదు ఎప్పుడు కూడాను. ఒకసారి నేను చైతన్యపూర్ పోతే ఒక ముసలమ్మ నాతో అన్నది, అయ్యా ఈరోజు వాక్యం చాలా బాగుంది అంటే ఈరోజు అని అన్నదామా, ఈరోజు వాక్యం బాగుంది. నేను ఆమెతో అన్నానమ్మా, నేను ఎప్పుడు సిద్ధపడ్డా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడతాను, కొన్ని గంటలు నేను ధ్యానిస్తాను. ఈరోజు నీవు బాగా విన్నావు కాబట్టి నీకు బాగా అనిపించింది అని అన్నాను. మీరు బాగా వినకపోతే అది మీకు బాగా అనిపించదు. మీరు ఇంట్లో ప్రార్థన చేసుకోకుండా ఈడికొచ్చి పక్క వాళ్ళతో మాట్లాడుతుంటే మీకు ఎలా బాగుంటుంది? చిన్న పిల్లలు మాట్లాడినా నేను నేర్చుకున్న సంగతులు ఎన్నో ఉన్నాయి ప్రియమైన బిడ్డలారా. అవన్నీ చెప్పడానికి నాకు సమయం లేదు. చిన్న బిడ్డలు మాట్లాడుతుంటే నేను నేర్చుకున్న సంగతులు నాకున్నాయి. ఎవరైనా ఇట్లా అంబులెన్స్ పోయేటప్పుడు పాపం ఎవరు వెళ్తున్నారు, బతుకుతారో చచ్చిపోతారో అనుకుంటాం. ఒక అబ్బాయి, సండే స్కూల్ అబ్బాయి ఇక్కడ వచ్చి ఒక మాట చెప్పాడు. ఏమనంటే, అలా అంబులెన్స్ వెళ్ళేటప్పుడు నేను కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను, ప్రభువా అందులో ఉంది ఎవరో మాకు తెలియదు, వాళ్ళు మా చుట్టాలు కాదు, వాళ్ళు మా బంధువులు కాదు, వాళ్ళు మా స్నేహితులు కాదు, వాళ్ళని మీరు కాపాడండి, వాళ్ళకి వాళ్ళకి జన్మను మళ్ళీ తిరిగి ప్రసాదించండి అని ప్రార్థన చేస్తానని ఆ చిన్న పిల్లోడు చెప్పినప్పుడు నేను కూడా ఇలా నా కారులో మన కారులో వెళ్ళేటప్పుడు ఆ శబ్దం వినపడితే ఒక క్షణం కళ్ళు మూసుకొని, దేవుడా ఆ వ్యక్తిని కాపాడండి, ఆ వ్యక్తిని సంరక్షించండి అని నేను ప్రార్థన చేస్తాను. మీరు చేస్తారా అలాగనా? మీరు చేస్తారు ఎప్పటి నుండి? Very good. కొంతమంది చేయలు ఎత్తడం లేదు, అంటే వాడు చచ్చినా పర్వాలేదు, మనోడు కాదు కదా వాడు కదండి. అందరం చేతులు ఎత్తుదాం. చిన్న మాట కళ్ళు మూసుకొని అలాగన చేస్తే మంచిది. ప్రార్థన లేమి నంబర్ వన్. ఏం లేమండి? ప్రార్థన లేమి. ప్రేమైన బిడ్డలారా, ప్రార్థన లేమి, ప్రార్థన లేమి. పరీక్షలు రాసుకునేటప్పుడు ప్రార్థన చేసుకునండి. పరీక్షలు రాసుకునేటప్పుడు మీరు ప్రార్థన చేసుకునండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని మనం చేస్తూ ఉన్నాను. అలాగే ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత దేవా నీవు నాకు సహాయం చేసావని అని మీరు చెప్పగలిగితే మంచిది. రెండవది అన్నాడు ప్రభు, రెండో విషయం అన్నారు విశ్వాసలేమి. ఒకటి ఒకటి ఏంటండి? ప్రార్థన లేమి. రెండవది విశ్వాస లేమి, విశ్వాసం లేదు మీలో అన్నారు. మొదట శిష్యులారా మీరు మోకాళ్ళ మీద లేరు అని అన్నాడు. రెండవది రెండవది అన్నారు విశ్వాసలేమి అని చెప్పారు. మూడవది ఉపవాసము అని అన్నాడు. ఏమన్నారండి? ఉపవాసం. మూడు విషయాలు ప్రభు, ఒకటి ప్రార్థన, రెండవది విశ్వాసము, మూడవది ఉపవాసము. ఉపవాసం ఉంటున్నారా? ఉపవాసం ఉంటున్నారా ప్రేమైన దేవుని బిడ్డలారా? ఉపవాసం ఉంటే ఇంట్లో ఉండి కొన్ని గంటలైనా ప్రార్థన చేయండి. డబ్బా వాయించుకోవద్దు ఉపవాసం ఉంటే. ఫోన్లో అందరికీ చెప్పొద్దు ఉపవాసం ఉన్నప్పుడు, అందరికీ తెలియచేయద్దు ఉపవాసం ఉంటే. పని వాళ్ళు తినమని అడుగుతారు, ఇంట్లో ఉన్న వాళ్ళు తినమని అడుగుతారు, మేము తర్వాత తింటామనండి. కానీ ఈ దినం తెలుసు కదా, ఎందుకు అడుగుతున్నావు, బుద్ధి ఉందా అని అనొద్దు. నీ ఉపవాసం గురించి ఇంటర్ల పాది తెలిసే అవసరము లేదు. తలంటుకోండి, శుభ్రంగా ఉండండి అని అన్నారు. పక్క వాళ్ళని పిలిచి చెప్పొద్దు.
ఎవరికి ఫోన్ చేసి చెప్పొద్దు. ఉపవాస లేమి, విశ్వాస లేమి, ప్రార్థన లేమి. ప్రియమైన దేవుని బిడలారా, గమనించారా? అందుకే వారి చేత కాలేదు అని బైబిల్లో మనం చూస్తున్నాం. గమనించారా? ఏమనుందండి బైబిల్లో? వారి చేత కాలేదు. నీవు కూడా ప్రార్థన లేమిలో ఉంటే నీ చేత ఏమీ కాదు. ఉపవాస లేమిలో ఉంటే నీ చేత ఏమీ కాదు. అలాగనే విశ్వాస లేమిలో నీ ఉంటే, విశ్వాసం లేకుండా ఉంటే నీ ఇంటిలో ఏమీ జరగదని మనం చేస్తూ ఉన్నాను. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మన అంశం ఏంటండి చెప్దామా? మన అంశం ఏంటి? లేదులో చేదు. చెప్దామా? ఏంటండి మన అంశము? లేదులో చేదు. లేదు అనే దాంట్లో చేదు ఉంది. బియ్యం ఎవరన్నా కావాలన్నారు అనుకోండి, లేదు అనొద్దు. కారం కావాలన్నారు, ఉప్పు కావాలన్నారు, లేదు అనొద్దు. పది రూపాయలు అడిగారు, లేదు అనొద్దు. నీ దగ్గర ఐదు రూపాయలు ఉంది, ఇచ్చి పంపించేసేయండి, పర్వాలేదు. నువ్వు ఒకవేళ యాభై వేలు ఇవ్వలేకపోయావేమో, అయ్యా నా దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయి తీసుకోండి, మళ్ళీ మీరు ఇవ్వకపోయినా పర్వాలేదు, అలాగన మీరు చెప్పాలి. కానీ ఏమనొద్దండి, లేదు. ఏమనొద్దండి? దశంభాగం దేవుడు ఏమంటే లేదు అనొద్దు, ఏమి లేకుండానే పోతాయి. అలా నేను మిమ్మల్ని దీవించడం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేదు అని అనొద్దు. చెప్దామా? ఏమనొద్దండి? లేదు. మళ్ళీ చెప్దామా? నోరారా? లేదు. ప్రార్థన చేద్దాం, తలలో ఉంచండి. ప్రార్థన చేద్దాం, తలలో ఉంచండి. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు. లేదులో చేదును గురించి మేము ధ్యానం చేశాం. యెహోషువ ఐదు పట్టణాలను నాశనం చేయనందువలన ఇశ్రాయేలీయులకు వారు శత్రువులుగా ఉన్నారని మేము గమనించాం ప్రభువా. ఎందుకు దైవజనుడు అలా చేశాడో మాకైతే తెలియదు ప్రభువా. నీ వాక్యం ద్వారా మాట్లాడినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఉపవాస లేమి వలన, ప్రార్థన లేమి వలన ప్రభువా, అలాగనే తండ్రి ఆ ప్రభు విశ్వాసము లేని వలన అద్భుత కార్యాలు మీరు మా ఇంటిలో జరిగించడం లేదు, మా సంఘములో మీరు జరిగించడం లేదని మేము గమనించాం. మీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామాన్ని బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.